Hello dear students, అందరికీ నమస్కారం. Welcome back welcome back to our channel Biology It's Simple Now YouTube channel and mobile app. Dear students, ఈ వీడియోలో మనం ఏం డిస్కస్ చేస్తామంటే RRB Group D ఎగ్జామ్కి మీరు వెళ్ళే ముందు ఖచ్చితంగా బయాలజీలో కొన్ని మీరు రివైజ్ చేయాల్సినటువంటి అవసరం ఉన్న టాపిక్స్ ఉన్నాయి. అందులో భాగంగా ఆ టాపిక్సే ఏంటంటే నథింగ్ బట్ డయాగ్రామ్స్. మరి డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ ఖచ్చితంగా రావడానికి అవకాశం ఉంది. ఒకటి నుంచి రెండు ప్రశ్నలు డయాగ్రామ్ బేస్డ్ ప్రశ్నలు రావడానికి అవకాశం ఉంది. అయితే ముఖ్యమైనటువంటి డయాగ్రామ్స్ ఏంటి, ఏ డయాగ్రామ్స్ ని మనం ప్రధానంగా ఫోకస్ చేయాలి అనేది ఒకసారి మనం డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దామండి. సో మన గ్రూప్ డి పాయింట్ ఆఫ్ వ్యూలో ముఖ్యమైనటువంటి డయాగ్రామ్స్ ఏంటి అనేది ఒకసారి మనం తీసుకుంటే చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఈసారి మన ఎక్స్పెక్టెడ్ డయాగ్రామ్స్ ఏంటంటే విల్లై అనే ఒక డయాగ్రామ్. ఓకేనండి, విల్లై విల్లై అంటే చోషకం అని చెప్పి అంటారండి, చోషకం. ఓకేనా, విల్లై. సో దీని నుంచి ప్రశ్నలు రైజ్ అవ్వడానికి అవకాశం ఉంది. ఓకేనండి. అండ్ తర్వాత మనకి దంతం. ఓకేనా, దంతం అంటే టూత్ అంటారు. ఏమంటారండి, టూత్ అని చెప్పి పిలుస్తారు. సో ఈ ఏరియా నుంచి క్వశ్చన్ రైజ్ అవడానికి అవకాశం ఉంది. మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే ఈసారి క్వశ్చన్ మాత్రం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ. ఓకేనండి, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ అంటే ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్. ఓకేనండి, ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ మీద క్వశ్చన్ రైజ్ అవుతుంది. ఎలా అంటే డయాగ్రామ్ ఇచ్చి ఆ డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ అడిగే అవకాశం ఉంది. సో ఫర్ ఎగ్జాంపుల్ మనం తీసుకుంటే ఒక డయాగ్రామ్ ఇచ్చి మనకి ఫలదీకరణం లేదా ఫర్టిలైజేషన్ ఎక్కడ జరుగుతుందంటే మీ అందరికీ తెలుసు, ఫాలోపియన్ నాళంలో జరుగుతుంది. అంతే కదా, ఫాలోపియన్ నాళంలో ఫలదీకరణం జరుగుతుంది. పిండ ప్రతిష్టాపన ఎక్కడ జరుగుతుందంటే యూటరస్, యూట్రస్ యూట్రస్ లో ఏం జరుగుతుందంటే పిండ ప్రతిష్టాపన. ఓకేనండి, పిండ ప్రతిష్టాపన అనేది జరుగుతుంది. మరి పిండ ప్రతిష్టాపన అంటే ఏంటంటే ఎంబ్రియో ఇంప్లాంటేషన్ అని చెప్పి పిలుస్తారు. ఏమని పిలుస్తారండి? Embryo implantation. Very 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 important. ఓకేనా, ఫీమేల్ రీప్రొడక్టివ్ సిస్టమ్ లో చెప్పాను ఇవన్నీ. సో మనకి విల్లై అండ్ దంతం స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ మీద క్వశ్చన్లు వస్తాయి. మరి ఎక్కువగా లంగ్స్ మీద ఎక్కువ సార్లు అడిగాడు కాబట్టి ఈసారి మళ్ళీ మనకి కాలేయం అనేది ఏదైతే ఉందో దీని మీద క్వశ్చన్ రైజ్ అయ్యే అవకాశం ఉంది. కాలేయం అంటే లివర్. అయితే మనకి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే కాలేయం లేదా లివర్ ఇచ్చి దీని లోపల ఉన్న భాగం ఏంటి, పిత్తాశయం కదా, గ్యాల్ బ్లాడర్ అంటారు కదా. ఓకే, పిత్తాశయం లేదా గ్యాల్ బ్లాడర్. సో దీన్ని యారో మార్క్ చేసి ఎక్స్ అని ఇచ్చి దీని యొక్క ఫంక్షన్ ఏంటి అడుగుతారు. ఇది ఏం చేస్తుందంటే తాత్కాలికంగా బైల్ జ్యూస్ లేదా పైత్య రసాన్ని నిల్వ చేయడంలో ప్రధాన పాత్ర పోషిస్తే కాలేయం. సో డయాగ్రామ్స్ మనం తీసుకుంటే ఇక్కడ మూడు నాలుగు డయాగ్రామ్స్ అయ్యాయి కదండి. అండ్ తర్వాత మనకి ఇంపార్టెంట్ ఇంకా ఏంటంటే బ్రెయిన్ డయాగ్రామ్ మీద క్వశ్చన్స్ వచ్చినాయండి. సో మనకి ఎక్కువగా ఈసారి అవకాశం ఉన్నట్టు డయాగ్రామ్ అయితే నెర్వ్ సెల్, నాడీకణం. నాడీకణం డయాగ్రామ్ అనేది very very important. So nerve cell అంటే నాడీకణం అంటాం. సో నాడీకణం డయాగ్రామ్ ఇంపార్టెంట్, ఎందుకైనా మంచిది ఒకసారి రివైజ్ చేసుకోండి. ఓకేనా. అండ్ తర్వాత మనకి ఈసారి ఇంకా ఎక్స్పెక్టెడ్ ఎప్పుడు ఇవ్వలేదు, కానీ ఈసారి ఇచ్చే అవకాశం దానికి ఉందేమో అని డౌట్. సో కీళ్ళు, సో కీళ్ళు అంటే జాయింట్స్, ఓకేనా. సో డయాగ్రామ్ ఇచ్చి ఆ డయాగ్రామ్ లో టైప్ ఆఫ్ జాయింట్ అడిగే అవకాశం ఉందనిపిస్తుంది. టైప్ ఆఫ్ జాయింట్, ఆ కీల్ అనేది ఏ రకానికి చెందింది అని అడగొచ్చు. సో ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ అండ్ చాలా ఇంపార్టెంట్. చూడండి, విల్లై, దంతం, స్త్రీ ప్రత్యుత్పత్తి, కాలేయం, నెర్వసలం, కీలు, ఓకేనా. మనకి ఎక్కువగా అవకాశం ఉన్నది ఆ ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ మీద క్వశ్చన్ వచ్చే అవకాశం ఉంది. ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ అంటే డబుల్ సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్, ఓకేనా. డబుల్ సర్క్యులేషన్ ఆఫ్ బ్లడ్ మీద క్వశ్చన్ వచ్చేదానికి అవకాశం ఉంది. Very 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 important. So ఈ డయాగ్రామ్స్ ని బాగా చూడండి. మనకి విల్లై ఒకటి, టూ థర్టీ, స్త్రీ ప్రత్యుత్పత్తి వ్యవస్థ, కాలేయం, నెర్వ్ సెల్ అండ్ కీలు, ద్వివలయ రక్త ప్రసరణ వ్యవస్థ, దీని మీద అడుగుతాడు. అండ్ డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ ఒకవేళ మిస్ అయితే గుర్తుపెట్టుకోండి, డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ అని మిస్ అయితే, ఓకేనండి, డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్స్ అని ఒకవేళ మిస్ అవుతాయి అనుకుంటే కనుక ఈసారి మనకి ఎక్కువగా ఆ ఎక్కువగా ప్రశ్నలు రావడానికి అవకాశం ఉన్నటువంటి ఏరియాస్ బయాలజీ నుంచి ఏమున్నాయంటే ఎన్సిఆర్టి సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి టెక్స్ట్ బుక్లో టేబులర్ ఫామ్స్ ఉంటాయి. టేబులర్ ఫామ్స్ అంటే బయాలజీలో table, for example tabular forms నేను జీర్ణ వ్యవస్థలో చెప్పాను, ఎంజైమ్స్ ఏవి దేని మీద ఎలా పనిచేస్తాయి, ఎలా కన్వర్ట్ చేస్తే చెప్పాను. ఇలాంటి టేబులర్ ఫామ్స్ నుంచి క్వశ్చన్ రావడానికి అవకాశం. టేబులర్ ఫామ్ అంటే ఇందులో ఏదో ఇది ఇచ్చి దీని మీద ఏ ఎంజైమ్ పనిచేస్తుంది ఏంటి ఇలాంటివి అడగచ్చు. అండ్ మోర్ మోర్ ఇంపార్టెంట్ ఏంటంటే ఆ క్రోమోజోమ్స్ మీద క్వశ్చన్ వస్తుంది ఖచ్చితంగా. క్రోమోజోమ్స్, ఓకేనా, క్రోమోజోమ్స్ మీద క్వశ్చన్ వస్తుంది. ఎలా అంటే మగవారి నుండి ఎక్స్వై క్రోమోజోము, ఆడవారి నుండి ఎక్స్ఎక్స్ క్రోమోజోమ్ ఇచ్చి మనకు ఒక ఫ్లో చార్ట్ మ్యాప్ లాంటిది ఇచ్చి అంటే దీని మీద పుట్టేవాడు ఎవడు అని అడుగుతాడు, అంటే ఏ క్రోమోజోమ్ వెళ్తే ఎవరు పుడతారు ఏంటని. సో దీనికి అవకాశం ఎక్కువ ఉంది. సో చూడండి, ఎక్కువగా మనకి ట్రెడిషనల్ గా మనకి బయాలజీ గ్రూప్ డికి తీసుకుంటే కనుక తొమ్మిది ప్రశ్నలు హైయెస్ట్, లోయెస్ట్ ఆరు ప్రశ్నల దాకా అవకాశం ఉంది. ఆరు ప్రశ్నల్లో మీరు చాలా ఇంపార్టెంట్, మనకి ఇచ్చేవే ఆరు నుంచి ఏడు ప్రశ్నలు ఇస్తాడు బయాలజీ, ఓకేనా. గ్రూప్ డికి సంబంధించి ఆరు నుంచి ఏడు ప్రశ్నలు, ఇది తక్కువేం కాదు కదా మన సక్సెస్ కి. ఈసారి కాంపిటీషన్ కూడా అంత ఈజీగా ఉండదు, అర్థమైందండి. సో ఆరు నుంచి ఏడు ప్రశ్నలు ఇస్తాడు కాబట్టి ఇలా నేను ఒకసారి వీటిలో అనాలిసిస్ చేస్తే ఒక ప్రశ్న డైరెక్ట్ క్వశ్చన్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఊపిరితిత్తుల యొక్క నిర్మాణాత్మక మరియు క్రియాత్మక ప్రమాణం ఏంటి అడుగుతాడు. అంటే first structure and function unit of lungs ఏదంటే ఆల్వియోలై, వాయుగోళాలు. సో ఒక క్వశ్చన్ డైరెక్ట్ క్వశ్చన్ ఉంటుంది. అండ్ ఒక క్వశ్చన్ వచ్చేసరికి కాన్సెప్ట్ బేస్డ్, అంటే కంప్లీట్ గా సబ్జెక్ట్ మీద అవగాహన ఉండాలి. అండ్ ఇంకొక ప్రశ్న వచ్చేసరికి ఖచ్చితంగా మనకైతే కనుక న్యూమరికల్ వాల్యూ ఇచ్చేదానికి అవకాశం ఉంది, న్యూమరికల్ వాల్యూ, ఓకేనండి. తర్వాత ఇంకా నాలుగో క్వశ్చన్ ఏదంటే ఎక్కువగా most most important ecology environment, ఆవరణ శాస్త్రం మరియు పర్యావరణ శాస్త్రం ఖచ్చితంగా క్వశ్చన్ వస్తుంది. చూడండి, డైరెక్ట్ క్వశ్చన్ ఒకటి ఇస్తాడు, కాన్సెప్ట్ మీద ఇస్తాడు, న్యూమరికల్ ఇస్తాడు, ఎకాలజీ అండ్ ఎన్విరాన్మెంట్ ఇస్తాడు. నాలుగు క్వశ్చన్లు అయ్యాయి కదా. అండ్ తర్వాత వచ్చేసరికి డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్ ఇస్తాడండి. ఖచ్చితంగా diagram based question. Diagram based question miss అయితే ఎక్కువగా అవకాశాలు ఏమున్నాయి సార్ అంటే శరీరంలో ఉన్న వ్యవస్థలు ఉంటాయి కదా, అవి ఆర్డర్లో పెట్టమండి, సరైన క్రమంలో పెట్టండి అని క్వశ్చన్ ఇలా అడుగుతాడు అనమాట. ఓకేనండి, చాలా చాలా ఇంపార్టెంట్. ఇలా ఆర్డర్లో పెట్టండి అని అడుగుతాడు. లేదనుకుంటే మనకి ఇంకా కొంచెం ఏమైనా కన్ఫ్యూజ్ చేద్దాం అనుకుంటే అసర్షన్ రీజన్ ఇచ్చి ఏ ఆర్కి సరైన సమాధానమా, ఆర్ ఏకి సరైన సమాధానం, ఏ అనేది రాంగ్, are ఒకటి రైట్, are ఒకటి రాంగ్, ఏ ఒకటి రాంగ్, ఆర్ ఏకి సరైన వివరణ కాదు, ఏ ఆర్ సరైన వివరణ కాదు, both A and R are wrong and R is not correct explanation of A. ఇలా మనకి ఏంటి క్లమ్జీ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి ఏరియాస్ నుంచి అంటే మనకి ఇచ్చినటువంటి ఆరు నుంచి ఏడు ప్రశ్నల యొక్క వెయిటేజ్ అనేది క్వశ్చన్లు ఎలాంటి క్వశ్చన్లు అడుగుతారంటే ఇలా మనకి అడిగే అవకాశం ఉంది. కాబట్టి మీరేంటంటే టోటల్ సిలబస్ ని మీరు చదివి ఉండొచ్చు, ఎక్స్పర్ట్స్ అయ్యి ఉండొచ్చు, కానీ మాక్ టెస్ట్లు మీరు రాసేటప్పుడు డయాగ్రామ్ బేస్డ్ క్వశ్చన్లు ఇవ్వడానికి ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే డయాగ్రామ్ ని ఆ టెస్ట్ లో అప్లోడ్ చేసేటప్పుడు, యాప్ లో అప్లోడ్ చేసినప్పుడు డయాగ్రామ్ పెట్టేదానికి కాస్త ఇన్సర్షన్ కష్టం అవుతుంది. అందుకే ఎక్కువగా డయాగ్రామ్స్ ఇవ్వరు మీకు మాక్ టెస్ట్లో. ఓకేనా? కాబట్టి డయాగ్రామ్స్ ను ఒకసారి చూడండి. ఓకేనా? ఈ టాపిక్ లో ఉన్నటువంటి నేను ఇక్కడ రాసిన డయాగ్రామ్స్ మీకు ఏ డయాగ్రామ్ డౌట్ ఉందో చెప్పండి. దీన్ని నెక్స్ట్ వీడియో రిలీజ్ చేసే ప్రయత్నం ఖచ్చితంగా ఆ వీడియో రిలీజ్ చేస్తాను. ఒక డయాగ్రామ్ బేస్డ్ అండ్ క్వశ్చన్స్ అనేది వెయిటేజ్ అనేది స్ట్రాటజీస్ అనేవి ఏవైతే ఉన్నాయో క్వశ్చన్ వెయిటేజ్ అనేది ఇలా ఉండే ప్రయత్నం ఖచ్చితంగా ఇలా అయితే ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. కాబట్టి వీటి మీద కాస్త మీరు దృష్టి పెడితే కరెక్ట్ అన్నమాట. ఓకేనా? సో జాగ్రత్తగా ఫోకస్ చేసుకోండి. అండ్ అదే విధంగా grade three technicians biology classes అయితే స్టార్ట్ చేయడం జరిగింది. గ్రేడ్ త్రీ టెక్నీషియన్స్ సంబంధించి పూర్తి స్థాయిలో క్లాసెస్ అనేవి స్టార్ట్ చేస్తాం. అంటే బయాలజీ టూ పాయింట్ ఓలో ఉన్నటువంటి క్లాసెస్ సరిపోతాయి అనే ఫీలింగ్ మాత్రం వద్దు. ఎందుకంటే గ్రేడ్ త్రీకి వచ్చేసరికి బయాలజీ గరిష్టంగా గరిష్టంగా తీసుకుంటే పంతొమ్మిది ప్రశ్నలు, ఒకసారి అయితే ఇరవై తొమ్మిది వచ్చినాయి. సో గరిష్టంగా పంతొమ్మిది, కనిష్టంగా తీసుకుంటే పదిహేను ప్రశ్నలు మన గ్రేడ్ త్రీకి వచ్చే అవకాశం ఉంది. ఓకే, వచ్చే అవకాశం కాదు, వచ్చినాయి కూడా గతంలో జరిగినటువంటి ఎగ్జామ్స్ లో. అండ్ గ్రూప్ డి అయిపోయిన తర్వాత మనకు ఉన్నటువంటి విశ్వనీయ విశ్వసనీయమైన సమాచారం ఏంటంటే గ్రూప్ డి ఎగ్జామ్స్ అనేవి స్టార్ట్ అయిన కొద్ది రోజులకే గ్రేడ్ త్రీకి సంబంధించినటువంటి ఎగ్జామ్ డేట్స్ అప్డేట్స్ అనేవి వస్తాయన్న సమాచారం. ఎంతవరకు నిజం అంటే గ్రూప్ డి మీద కేసులు నడిస్తే వీటి మీద కేసులు చాలా తక్కువ, ఇలా వచ్చి అలా వెళ్ళిపోయే నోటిఫికేషన్స్. మరి గ్రేడ్ త్రీ వెయిటేజ్ మీకు తెలుసు కదా, నలభై మార్కులు జనరల్ సైన్స్, యాభై మార్కులు మ్యాథ్స్, అదేవిధంగా పది మార్కులు జనరల్ అవేర్నెస్. సో ఇక్కడ current affairs, history, economy, geography, polity, strategy కానీ అంటే పది మార్కులు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. సో ఫిఫ్టీ ప్లస్ ఫార్టీ మనకి ఇక్కడ ఎయిటీ ప్లస్ ఈజీగా తెచ్చుకోగలగడానికి అవకాశం ఉంటుంది అనమాట. గ్రేడ్ త్రీ టెక్నీషియన్స్ ఎన్ని పోస్టులు అవునాయండి అండ్ ఖచ్చితంగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ గ్రేడ్ త్రీ టెక్నీషియన్ సంబంధించి ఫోర్ నైన్టీ నైన్ బయాలజీకి, తెలుగు మీడియం పీడిఎఫ్ జిరాక్స్ తీసుకోవచ్చు, English medium digital P D F xerox తీసుకోవచ్చు. అదేవిధంగా ఆరు నెలల వ్యాలిడిటీ ఉంటుంది. మీరు త్రూ అవుట్ ఇండియాలో ఎలాంటి సెంట్రల్ ఎగ్జామ్ అయినా మీరు రాసుకోవచ్చు. ఈవెన్ ఏపీ పోలీస్ కూడా సరిపోతాయి అనమాట ఈ క్లాసెస్. అర్థమైందా? So four ninety nine three ninety nine కి తీసుకుని రావడం జరిగింది. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. కాస్ట్ ఎక్కువ అని మీరు ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే దాదాపుగా టూ హండ్రెడ్ ప్లస్ వీడియోస్ అనేవి యాడ్ చేస్తాం. అండ్ అదే విధంగా ఆరు నెలలు ఉంటుందండి. సో ఆరు నెలలు అంటే నూట ఎనభై రోజులు దాదాపుగా, అంతేనే కదా? సో నూట ఎనభై రోజులు మీరు దాదాపు ఇక్కడ ఫోర్ నైన్టీ నైన్ పెట్టాను నేను, అంతేనే కదా? సో మీకు ఏంటంటే ఖచ్చితంగా ఖచ్చితంగా మీకు ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంది కదా, వన్ ఎయిటీ డేస్ అండి. ఒక వన్ ఎయిటీ డేస్ అనేది మీ కోర్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఎంతకి? ఫైవ్ హండ్రెడ్కి అనమాట. సో మనం ఆన్ యావరేజ్గా మనం తీసుకున్నా కానీ మనకి ఇక్కడ చూడండి ఎయిటీన్ బై ఫిఫ్టీ ఎంత అవుతుందండి? పద్దెనిమిది ఇళ్ళ ముప్పై ఆరు, పద్దెనిమిది మూడుల యాభై నాలుగు. సో దాదాపుగా పద్దెనిమిది ముప్పై ఆరు అంటే దాదాపుగా ఒక ట్వంటీ ఫోర్ రూపీస్ ఎంత అవుతుందో, అంతేనే కదా పెర్ డేకి అనమాట. ఓకేనా? సో ఎగ్జాక్ట్ నాకు వాల్యూ తెలీదు. సో మనకి ఏంటంటే బేసికల్గా మీరు కట్టే డబ్బులు ఏవైతే ఉన్నాయో ఫైవ్ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ న్యాయం అనేది జరుగుతుందండి, హండ్రెడ్ పర్సెంటేజ్. ఎందుకంటే ఆల్రెడీ టూ పాయింట్ ఓలో క్లాస్ ఎలా చెప్పాలో మీకు తెలుసు. ఇప్పుడు ఇంకా అడ్వాన్స్ లెవెల్లో చెప్తే గ్రేడ్ త్రీకి సంబంధించి మీకు అడ్వాన్స్ లెవెల్ తెలుసుకోవాలనుకుంటే, ఓకేనా, అడ్వాన్స్ లెవెల్ అనేది నిజంగా ఎలా ఉంటాయి ఏంటి మీరు తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ వీడియో ఈరోజు సాయంత్రానికి అప్లోడ్ చేస్తున్నాను యాప్లో, గ్రేడ్ త్రీ టెక్నీషియన్స్. అది అప్లోడ్ చేసే వీడియో యూట్యూబ్లో కూడా రిలీజ్ చేస్తాను, చూడండి, నచ్చితే కోర్స్ తీసుకోండి. ఓకేనండి. సో ఫోర్ నైంటీ నైన్ది త్రీ నైంటీ నైన్ కొద్ది రోజులు మాత్రం ఉంచుతా, తర్వాత అయితే చేంజ్ చేసేస్తా ఖచ్చితంగా. ఓకేనా? ఆరు నెలలు వ్యాలిడిటీ ఇస్తా, పీడిఎఫ్ జిరాక్స్కి ఇస్తాం, ప్రతిరోజు కూడా ఫాలోఅప్ చేస్తాం, లైవ్ క్విజెస్ ఇంకా స్టార్ట్ అవుతాయి కూడా. ఓకేనా? ఆర్ఆర్బి గ్రూప్ డికి సంబంధించి జీకే క్లాసెస్ అడిగారు కదా, కంగారు పడద్దు, తక్కువ టైం ఉంది నాకు తెలుసు, పదిహేను రోజులు టైం ఉంది. జీకే గురించి అసలు ఆలోచించు. స్టాటిక్ జీకే మీద రాష్ట్రాల వారి సమాచారం ఉన్నాయి కదా, కరెక్ట్ సరిగ్గా ఒక పదిహేను వీడియోలు ఒక్కొక్కటి పది నిమిషాలు డ్యూరేషన్ చెప్పిన వదులుతా. అది ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలి నేను చెప్తే ఎవరు కంగారు పడద్దు. ఓకేనా? నేను చెప్తాను ఎప్పుడు ప్రిపేర్ అవ్వాలో, జస్ట్ ఒక ఫోర్ అవర్స్ కేటాయిస్తే అయిపోతాయి వీడియోస్ అన్ని కూడా. సో అక్కడ మీకు ఎంతో కొంత హెల్ప్ అవుద్ది అనమాట. ఓకేనండి, రైట్. మీకు ఈ డయాగ్రామ్స్ పట్ల కానీ ఏమైనా టాపిక్స్ అవగాహన లేకపోతే కనుక కామెంట్ చేయండి, ఖచ్చితంగా అందుబాటులోకి వస్తాం. దీని తర్వాత గ్రేడ్ త్రీకి సంబంధించిన కోర్సెస్ క్లాస్ అని స్టార్ట్ అవ్వడం జరిగింది. మీకు ఎవరికైనా కావాలంటే కనుక యాప్లో లింక్ ఇస్తా, యాప్ లింక్ కామెంట్ బాక్స్లో ఇవ్వడం జరుగుతుంది, తీసుకోండి. ఓకేనా? Thank you.